హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే మన ఫామ్లో వేసిన సెకండ్ బ్యాచ్ బీరకాయ విత్తనాలు చాలా బాగా గ్రోత్ వచ్చినాయి. వీటి కోసం మేము సపోర్టింగ్ స్టిక్స్ అనేది నాటాము, నేను మా మదర్ కలిసి. లాస్ట్ టైం మా మదర్ ఏంటంటే ఎలా పడితే అలా నాటేయడం వలన అవి ఫుల్గా వర్షం వచ్చినప్పుడు వాలిపోయి పాదులన్నీ కూడా చచ్చిపోయినాయండి. వచ్చినంత వరకు హార్వెస్ట్ చాలా బాగా వచ్చింది ఫస్ట్ బ్యాచ్లో మాకు. బట్ ఏంటంటే అవి ఆ పాదులు ఒకసారి వర్షానికి గాలికి ఈ స్టిక్స్ అన్నీ కూడా పడిపోవడం వలన వాలిపోయాయి. తర్వాత మేము ఎంత మంచిగా నిల్చోబెట్టినా కూడా అవి కాయలన్నీ కూడా వంకగా వచ్చేసి మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోయాయండి. ఈసారి అలా అవ్వకూడదని చెప్పేసి నేను మా మదర్ ఏంటంటే చాలా స్ట్రాంగ్గా స్టిక్స్ అన్నీ కూడా నాటేసి పందిరిలాగా వేసాము. నా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే దీని మీద తాడుతో నెట్లాగా అల్లేస్తారు కదా, సో అలా అల్లుదాము. దాని మీద నుండి మన బీరకాయలన్నీ కూడా స్ట్రైట్గా వేలాడేలాగా ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది కదా గైస్, అలా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. నాకైతే గార్డెనింగ్ అంతా కూడా చాలా కొత్త, ఇవన్నీ కూడా నేను నేర్చుకుంటున్నది యూట్యూబ్లో వీడియోస్ చూసే. మీలో ఎవరికైనా ఇంకా బెటర్ ఐడియాస్ ఉంటే నాకు కమెంట్ చేయండి గైస్, నేను నేర్చుకుంటాను.